Hi friends, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చేసి చూపించబోయే రెసిపీ వచ్చి the most yummiest snack onion pakodi ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చేసి చూపిస్తాను. దీన్నే గట్టి పకోడీ అని కూడా అంటారు. పర్ఫెక్ట్ స్వీట్ షాప్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాం. ఇదైతే చాలా క్రిస్పీగా, క్రంచీగా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ ఆనియన్ పకోడీ తయారీ విధానం చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి 300 గ్రామ్స్ ఆనియన్స్ ముక్కలను తీసుకుంటున్నాను. చూసారు కదా, ఇవి మరీ సన్నగా కాకుండా ఈ సైజులో కట్ చేసుకోవాలి. మరీ సన్నగా కట్ చేసుకుంటే అవి బాగా ఫ్రై అయిపోయి టేస్ట్ అంతగా బాగుండదు. ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోకి 2 పచ్చిమిర్చిని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్కి సరిపడగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే తర్వాత ఇందులోకి వేయించిన ధనియాలు, జీలకర్ర పౌడర్ కూడా 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు వాటర్ పోయకుండా బాగా ప్రెజర్ ఇస్తూ బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇందులో వాటర్ అయితే యాడ్ చేసుకోకూడదు. వాటర్ యాడ్ చేసుకోకుండా ఫస్ట్ ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా ప్రెజర్ ఇస్తూ, చూసారు కదా, ఈ విధంగా బాగా ప్రెజర్ ఇస్తూ ఆనియన్స్ అలాగే మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఆనియన్స్కి సగం అంటే 150 గ్రామ్స్ శనగపిండిని తీసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్స్ బియ్యపిండిని కూడా వేసుకోవాలి. ముందు ఈ పిండి అంతా కూడా ఆనియన్స్కి పట్టేలాగా పైకి కిందికి కలుపుకోవాలి, వాటర్ పోయకుండా. చూసారు కదా, ఈ విధంగా పైకి కిందికి అంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి జస్ట్ 1 టేబుల్ స్పూన్ వాటర్ యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ పోసుకోకూడదు. పిండి ఎంత గట్టిగా ఉంటే మనకి పకోడీ అంత క్రంచీగా వస్తాయి. సో వాటర్ 1 టేబుల్ స్పూన్ వేసుకుని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి అంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పోసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న పిండిని ఈ విధంగా పకోడీలా వేసుకోవాలి. పకోడీ అనేది మరీ ముద్దల్లా కాకుండా ఈ విధంగా వేసుకోవాలి. చూసారు కదా, ఇవి 2 సైడ్స్ కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి కొద్దిగా టైం పడుతుంది. చూసారు కదా, ఈ కలర్ అయితే సరిపోతుంది, మరీ ఎక్కువగా అవసరం లేదు.
అంతేనండి, perfect sweet shop style crunchy onion pakodi అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. సో ఫ్రెండ్స్, ఆనియన్ పకోడీని ఈ ప్రాసెస్లో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ట్రై చేశాక నచ్చిందో లేదో వీలైతే నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.